ఓకే మ్యామ్, మనకి కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడి కంటిన్యూ చేద్దాం. హలో హలో హలో, నమస్తే అండి.
హలో, నమస్తే.
మీ పేరు?
నా పేరు కృష్ణ కేతన్,
కృష్ణ చేతన్, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నావు?
చిక్కడపల్లి నుంచి కాల్ చేస్తున్నా.
ఓకే అండి, మన ప్రోగ్రామ్ చూస్తున్నారు కదండి, education విద్యా అవకాశాలు.
ఇప్పుడే చూస్తున్నా.
ఓకే అండి, ప్రిన్సిపల్ మేడం ఉన్నారు, మీకు education కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మేడంతో మాట్లాడచ్చండి.
ఓకే.
చెప్పమ్మా.
హలో మేడం,
చెప్పు నాన్న.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, నువ్వు చెప్పు నాన్న.
అదే ఇప్పుడు నేను ఆస్ట్రోనాట్ కావాలంటే ఎలాంటి కోర్స్ చేయాలి మేడం?
ఆస్ట్రోనాట్ కావాలంటేనా? ఇప్పుడు నువ్వు ఏ క్లాస్లో ఉన్నావు?
6th class.
6th క్లాస్లో ఉన్నావు. ఆస్ట్రోనాట్ అయిపోవాలని ఎలా అనిపించింది నీకు?
నేను ఫస్ట్ యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను.
ఓకే.
అప్పుడు నాకు ఆస్ట్రోనాట్ వీడియో కనిపించింది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి. అది చూస్తుంటే నేను కూడా అక్కడికి వెళ్ళాలి అని నాకు అనిపించింది. అప్పటి నుంచి నా గోల్ ఆస్ట్రోనాట్ అవ్వాలని పెట్టుకున్నా.
ఫస్ట్ 10th class సక్సెస్ఫుల్గా పాస్ అయిపో కేతన్. తర్వాత నీకు సైన్స్ సైడ్ కనుక కొన్ని విభాగాల్లోకి వెళ్ళదలుచుకుంటే కనుక అక్కడి నుంచి స్పెషలైజేషన్ ఏదైనా నువ్వు 10th వరకు స్కూలింగ్ అయితే కంపల్సరీగా అవ్వాలి. తర్వాత +2కి వచ్చేసరికి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కాంబినేషన్స్ తోటి తీసుకోవాలి. ఇప్పుడు astronaut అంటే 6th నుంచి కాదు నాన్న, నీకు okay goal you have fixed well and good, కానీ up to 10th standard you need to read all the subjects, right, irrespective of.
Okay,
Next 10thలో specialisation MPC నుంచి తీసుకోవచ్చు నాన్న నువ్వు.
okay, thank you madam.
Thank you.
Okay అండి, thank you for calling. Ma'am, subject విషయానికి వస్తే చాలామంది అదర్ ఇన్స్టిట్యూట్